హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు ముద్రా డిజైనర్ స్టూడియోలో అయితే ఉన్నాను. మ్యామ్ ఉన్నారు. చాలా రోజులు అయిపోయింది ఇక్కడ నుంచి వీడియో అయితే షేర్ చేసి. సో ఈసారి చాలా స్పెషల్ కలెక్షన్ ఉండబోతోంది. మేడం అయితే ఒకసారి విష్ చేద్దాం. Hi ma'am.
Hi hi
మా వాళ్ళు కూడా అంటే చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి.
అందరికీ హాయ్. చాలా గ్యాప్ వచ్చింది.
సో ఒకసారి మన స్టోర్ గురించి చెప్పండి మ్యామ్, మన దగ్గర ఉండే కలెక్షన్ అండ్ ఇప్పుడు ఎలాంటి కలెక్షన్ చూపిస్తాం.
ఎప్పట్లాగానే చెప్తాను, పెట్టుబడి శారీ నుండి పెళ్లి పట్టు శారీస్ వరకు శారీస్ ఎక్కడైనా దొరుకుతాయి. కానీ కలర్ కాంబినేషన్, క్వాలిటీ, బడ్జెట్ మన దగ్గరే దొరుకుతుంది.
అది స్పెషల్ అనమాట. సో అంటే మీరు ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలుసు కదా, చాలా రోజుల తర్వాత మళ్ళీ మన ఛానల్లోకి ఎంట్రీ ఇవ్వడం.
అవును అవును.
సో ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిద్దాం?
ఫ్యాన్సీ కంప్లీట్, అందరికీ కంఫర్ట్గా ఉండే బడ్జెట్ అండ్ ఎప్పటికీ ఫ్యాషన్ పోనటువంటి డిజైన్స్.
ఓకే, సో ముందు ముందే ఇక్కడ మనకి లావెండర్ పెట్టి పెట్టేశారు చాలా బాగా.
Lavender, Jamdani, Jamdani all over,
ఆహా, చాలా లైట్ వెయిట్ ఉంది చీర.
light weight, quality కూడా బాగుంటుందమ్మా.
సూపర్ లైట్ వెయిట్లో ఉన్న చీర అండి. సెల్ఫ్లో వచ్చేస్తుంది, బ్లౌజ్ ఇలా ఇది చూడండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చక్కగా కట్టేసుకోవచ్చు.
గిఫ్ట్ పర్పస్కి కానీ ఫంక్షన్స్కి కానీ ఒక రేంజ్ అంటే రేంజ్లో ఉంటుంది.
ఇలా చూసే కన్నా కట్టుకుంటే ఇంకా బాగుంటుందండి.
చాలా బడ్జెట్ అడిగేసేయి,
అదే నేను ఎంత ప్రైస్ ఉంటుంది ఇది అని ఎలా ఉంటుంది, ఒక టూ థౌజండ్ అలా.
ఎంత ఎక్స్పెక్ట్ చేయాలి?
ఎందుకంటే సెల్ఫ్లో
ముద్రా డిజైనర్ స్టూడియోలో టూ థౌజండ్ ఎక్స్పెక్టేషన్సా?
అంటే మీరు ఇచ్చే offer special ఉంటుందేమో అట్లా అని.
Only only nine ninety five,
మేము అనుకునే దాంతో పోలిస్తే fifty percent off అన్నట్టు అట్లాగా.
fifty percent off.
Nine ninety five rupees. Shipping ఎట్లా మ్యామ్ ఇది?
షిప్పింగ్ ఎప్పట్లాగే చార్జెస్ పడతాయి. Nine ninety five all over weaving, no print, weaving.
అడిషనల్గా అవును, Weaving quality అండి మెయిన్. ఇట్లా సాఫ్ట్గా ఉంది క్లాత్. ఈ రెడ్ కలర్ చీర కూడా చాలా బాగుంది.
ఒక్కొక్క ఫ్యాబ్రిక్ని పరిచయం చేద్దాము బడ్జెట్లో.
Okay, ఇదైతే five ninety five, just five ninety five.
Five ninety five shocking offer. Yes,
అంటే మీరు ఫైవ్ నైంటీ ఫైవ్ అంటున్నారు, ఫుల్ క్వాంటిటీ మన దగ్గర, full quantity ఉంది.
full thousand plus, same colour, no colour choice, మళ్ళీ సేమ్ కలర్ పూజలకి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి, దేనికి కూడా.
ఆహాహా, ఓన్లీ రెడ్ అన్నిటికీ.
బాందిని ఎవర్ గ్రీన్ కదా.
అవునవును, రెడ్ బాందిని అంటే ఇంకా చెప్పగర్లేదు అనుకోండి. ఫుల్ క్వాంటిటీ ఉందండి. ఇంకొక బాందిని వచ్చింది, పర్పుల్ వచ్చింది ఇది. అయితే దీనికి ఇంకా స్పెషల్గా ఏంటంటే cut work border ఇచ్చారు.
Scallop
ఇలా ఉంది చీర. ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుందా ఇది?
nine sorry seven ninety five.
Just seven ninety five rupees.
Scallop cost కాదు, ఓన్లీ లేస్ కొంటే శారీ ఫ్రీ.
ఇది కా ఇది కుట్టించాలన్నా మళ్ళీ కాస్టే తీసుకుని.
బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చారు మా డిజైనర్ బ్లౌజు,
బాగుంది. ఇప్పుడు ఇది కూడా మన దగ్గర క్వాంటిటీ ఉంది.
క్వాంటిటీ ఉన్నాయి.
ఓకే, ఇది మనకి అంటే
టిష్యూ కాంజీవరం
కాంజీవరం అంటే కంచిపట్టు లాగే లైట్ వెయిట్లో టిష్యూ ప్యాటర్న్ ఇప్పుడు బాగా రన్నింగ్. ఇంకా కట్టుకుంటే అచ్చం పట్టు చీర లాగే లుక్ ఉంటుంది, గ్రాండ్గా.
సాఫ్ట్గా ఉంటుంది.
ఎవరైనా కట్టేసుకోవచ్చు అండి, లైట్ వెయిట్ కాబట్టి ఎంతసేపు అయినా ఉండొచ్చు. ఇప్పుడు ఇవైతే
అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకేట్ ఇచ్చారు, మరి ప్లెయిన్ ఇవ్వకుండా చీరకు తగ్గట్టు గ్రాండ్గా ఉంది ఇది.
కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్, ప్లెయిన్ లేకుండా.
కలర్ కూడా మంచి కనకాంబరం ఒక కల్నేత షేడ్లో బాగుంది చూడండి. బాగుంది మ్యామ్ ఇది. అంటే కాస్ట్ ఎట్లా ఉంది?
నైన్టీన్ నైంటీ ఫైవ్ మా,
రెండు వేలు లోపే అనుకోవాలి.
రెండు వేల లోపు. ఇప్పుడు ఈ వీడియో అంతా కూడా నేను టూ థౌజండ్ లోపలే
ప్లాన్ చేశారా? ఓకే.
బడ్జెట్లో బడ్జెట్లో అని బడ్జెట్ ప్లాన్ చేశా.
కానీ ఇలా పట్టుకుంటే ఎంత లైట్ వెయిట్ ఉందో అండి.
సాఫ్ట్ టిష్యూ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది కదమ్మా.
ఎలా అంటే అలా కట్టేసుకోవచ్చు చూడండి, ఇట్లా మెయింటెనెన్స్ లేదు.
అసలు ఈ ఏజ్ ఏజ్ లిమిట్ లేదు, ట్వంటీ టు సిక్స్టీ ఎవరు కట్టినా బాగానే ఉంటుంది,
అవును, అంటే వాళ్ళకి తగ్గట్టు ఇది సెట్ అయిపోతుంది అనమాట చీర.
కంఫర్ట్గా ఉంటాయి.
ఓ ఇది పింక్ అండి, సేమ్ సేమ్ డిజైన్లోనే మంచి పింక్ కలర్. ఇందులో ఏంటంటే ఈ ఈక్వల్ బోర్డర్ ఇవ్వడం వల్ల సింగిల్ పళ్ళు ఏమన్నా వేసుకున్నా కూడా బాగుంది.
ఇప్పుడు ఇదిగో సింగిల్ లేయర్, ఇలా సింగిల్ లేయర్ వేసినా పిన్స్ పెట్టినా కూడా స్టెప్స్ పెట్టినా కూడా చాలా చక్కగా ఉంటుంది.
మీ బ్లౌజ్ సెట్ అయిపోయింది.
బ్లౌజ్ మ్యాచ్ అయిందనే వేసా.
గ్రాండ్ లుక్ వచ్చింది అదే.
చాలా సాఫ్ట్గా టిష్యూ కదా, ఇరిటేషన్ ఉండదు, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది,
అవును. అంటే స్టిఫ్గా ఉండడం అట్లా లేదండి, మీరు క్లాత్ చూస్తే అర్థమవుతుంది.
స్మూత్గా ఉంటుంది. అండ్ ఫ్లెక్సిబుల్ కూడా.
స్మూత్.
రియల్గా చెప్పాలంటే ఎంత ఫ్లెక్సిబుల్ అంటే చీర మీద ఇష్టం లేని వాళ్ళు కూడా శారీ కట్టుకోవాలనిపిస్తుంది.
అవును.
అండ్ ఇంకొకటి కూడా ఇంటర్లాకుడు, ఇక్కడ ఇదిగో ఇలా పెట్టేశానా, ఎలా పెడితే నేను ఏం చేయలేదా అలా పెట్టేశాను, ఇలా అన్నాను అంతే, అంత నీట్గా.
బ్యాక్ సైడ్ అంతా అవును. ఇప్పుడు ఐరనింగ్ చేసి అలా చేసి ఇలా చేసి అసలు అది అవసరం లేదు.
ఎస్, స్ట్రైట్నింగ్ వాడి చీరలు కడుతున్నారంటే ఇంకా చూడండి, ఎప్పట్లాగానే మన హిట్ డిజైన్ నారాయణపేట పట్టు డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్ చూపించండి మా అలా.
ఓకే. ఆహాహా, ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుంటుంది కట్టుకున్న తర్వాత
మన అంటే చెప్పొద్దు చెప్పచ్చు, ఇన్స్టా పేజ్ సక్సెస్ అవ్వడానికి రీజన్ ఇది ఒక్కటే అన్నమాట.
ఈ చీర.
సెవెంటీన్ నైంటీ ఫైవ్ నారాయణపేట పట్టు ఎక్కడెక్కడి నుండో వచ్చేసేవాళ్ళు.
ఆహాహా, ఇప్పటికీ ఇంకా రన్నింగ్లోనే ఉంది.
ఇప్పటికీ మీకు గుర్తుంటే మనం అప్పుడు కూడా ఇది పరిచయం చేసాం.
అవును. యా, సో మా ఇన్స్టాలో అయితే ఇంకా సూపర్ హిట్ అనమాట.
అంతా ఇంత కాదు,
ఇదేంటి మ్యామ్ ఇంకా బాగుంది చాలా. అంటే ఇట్లా చూడగానే వేరే చీరని మర్చిపోయామా,
యూత్ కోసం. ఇప్పుడు రేఖా మ్యామ్ గారు కడతారు కంచి టిష్యూలో కాస్ట్లీ టూ ల్యాక్స్ అలా, దాన్ని బడ్జెట్లోకి చేయించాం టూ థౌజండ్లోకి, నైన్టీన్ నైంటీ ఫైవ్.
బాగుందో ఇది. ఇప్పుడు ఇదే అంతేనా? అస్సలు ఇది ఓ సిక్స్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అన్నా కూడా అంత బాగుంది ఇది చాలా.
సాఫ్ట్గా మనం మంచి వర్క్ బ్లౌజ్ వేసుకోవాలిరా, ఇట్లా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది.
ఓ ఈ చీరను చూస్తే నిజంగా అట్లా కళ్ళు అటే వెళ్ళిపోయాయండి.
బ్లౌజ్ బ్రొకెడ్ ఇచ్చాడు.
ఇది బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ ఏదైనా వేసుకుంటే
వేసుకుంటే దాన్ని లుక్కే మారిపోతుంది.
అదే ప్యూర్లో టెన్ ప్లస్ అనుకుంటారు ఇంకా.
Correct,
Just two thousand.
just two thousand.
దీంట్లోనే బార్డర్ మార్చి ఇచ్చారు.
Border change.
రెడ్ వద్దు, ఎప్పుడు రెడ్ అయినా అనుకునే వాళ్ళ కోసం ఇట్లా.
ట్రెడిషనల్ కాకుండా కొంచెం ఫ్యాన్సీగా పోదాము అనుకున్న వాళ్ళకి అందుకే ఇలా పెట్టి చూపిస్తున్నాను, కెమెరాను కూడా కదపకుండా చక్కగా అర్థం అవ్వడం కోసం.
ఆ, అవును. ఉమ్. చాలా చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ బాగుంది మళ్ళీ.
ఫ్యాబ్రిక్ బాగుంది, ఫ్లెక్సిబుల్ ఉందమ్మా.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ నేను ఏది కూడా ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయింది తేను, ఎక్స్పీరియన్స్ చూడాలి కంపల్సరీ.
ఉమ్, ఉమ్. అవును.
ముందు నేను అక్కడ లేసేసి స్టాక్కి వెళ్ళినప్పుడు ఇలా వేసి ఇలా పెట్టి చూస్తుంటే వాళ్ళు షాక్ అవుతారు.
ఆ. <laughs> అంటే మీరు ఫస్ట్ సాటిస్ఫై అవుతేనే మన వరకి వచ్చేస్తుంది.
ముందు మనం సాటిస్ఫై అయితే చెప్పగలము.
ఉమ్. అవును, కస్టమర్కి కూడా షూర్గా చెప్తాం కదా. సో చూసారు కదా, ఇది కూడా గోల్డెన్ టిష్యూ ఆల్ ఓవర్ ఇచ్చారు. పింక్ అనమాట, ట్రెడిషనల్గా ఉంది.
పింక్
ఇంకా వీటిని లెహంగాస్కి అట్లా కూడా యూజ్ చేయొచ్చండి. ఇది బ్లౌజ్ ఈ ఎండ్ వరకు వచ్చారు చూసారా, అంటే కట్ చెంగులో కొంచెం ప్లెయిన్ ఇవ్వడం అలాంటిది ఏం లేకుండా ఎండ్ వరకు ఉంది.
సూపర్ ఉంది.
ఇది కూడా మనకి same.
Nineteen ninety five.
So ఇది చూడండి.
నారాయణపేట పట్టులో మంచి traditional gap border, big temple, big temple.
ఉమ్. um. అది కూడా బ్లాక్ నా <laughs> ఇది ఇది సూట్ అవుతుంది.
అలా వేసుకోమ్మ ఒకసారి, నీ నీ బ్లౌజ్ మ్యాచ్ ని అది టాప్ మ్యాచ్ అవుతుంది చక్కగా.
ఉమ్.
ఆ దాన్నే డిజైన్ చేసినట్టుగా ఉంది.
అవును.
ఆ టాప్కి ఆ దానికి చాలా చాలా బాగుంది అండ్ బడ్జెట్లో ఉంది.
ఉమ్. బాగుంది, చాలా మెత్తగా సాఫ్ట్గా. ఓకే, ఇది అంటే single designer piece ma'am ఇది.
Single designer piece.
Blouse ఇట్లా వచ్చింది, మంచి ప్యారెట్ గ్రీన్. ప్రతిది అంతే అండి.
మరూనా మరూనే అని చెప్పచ్చు కదా, మెరూన్ మరూన్
డార్క్ మెరూన్. ఇలా అంటే మనకి కుర్చీలు పోసిన తర్వాత లుక్ ఎట్లా కనిపిస్తుందని ఇట్లా ఇట్లా టక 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 ఇట్లా అనేసారు.
అని అలా జరుపుతాను. ఒక్క చోటకు పెడితే ఒక్క చోటకు పెడితే ఏంటంటే కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి కూడా అర్థమవుతుంది, ఫీల్ అర్థమవుతుంది.
లుక్ అర్థమవుతుంది ఇలా ఉన్నప్పుడు.
ఎట్లా అట్లా
బార్డర్ ఏంటి అసలు, ఏది హైలైట్ అవుతుంది.
saree అలా ఉంటుంది. ఈజీగా మనకున్న లిమిటెడ్ టైంలో ఈజీగా చూపెట్టచ్చు.
బ్లౌజ్ బ్రొకేట్.
బ్రాకెట్
అబ్బా ఇంకా బాగుంది ముందే, చాలా బాగుంది.
ఇది ఇంకా స్పెషల్ డిజైనర్ పీసు. రియల్గా చెప్పాలంటే నేను ఓన్గా డిజైన్ చేయించాను రెండు పీసులు.
ఆహా,
మీరు ఒక్కసారి గమనించండి, పళ్ళు కానీ బార్డర్ కానీ ఇవన్నీ కూడా
ఇప్పుడు టూ లేయర్స్ పట్టుకున్నా ఇంత సాఫ్ట్ ఉంది. ఇది టూ లేయర్స్లో పట్టుకున్నాం మేము, అయినా చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా.
సూపర్ ఉంది మ్యామ్ ఇది. ఇది హైలైట్ అంతా కూడా ఇక్కడ, అంటే బార్డర్స్ పళ్ళు హైలైట్ దీంట్లో.
పళ్ళు బ్లౌజ్ కూడా చూపించమ్మా, చాలా స్పెషల్.
ఓ ఇది బ్లౌజ్ బాగుంది.
ఇలా బ్లౌజ్ కూడా designer blouse nineteen ninety five మా, మీనాకారి బార్డర్ మళ్ళీ.
అంటే ఇది ఎంత ఉంటుంది price? కూడా అంతే. ఉమ్. అంటే చీర బాగా గ్రాండ్గా రిచ్గా ఉందని ప్రైస్ మళ్ళీ పెంచేయటం ఏం కాదు.
నో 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 ఏం లేదు.
ఉమ్.
ఇది దాంట్లోనే బార్డర్స్ అనేవి మనకి పింక్లో ఇచ్చారు.
ఇవాళ రేపు ఆప్షన్స్ చాలా ఎక్కువైపోయినాయి. ఎక్కడ క్వాలిటీ ఉంటే అక్కడికి కస్టమర్స్ వెతుక్కుంటారు.
అక్కడ అవును, క్వాలిటీ చూస్తున్నారు, ప్రైస్ రేంజ్ ఓకేనా కాదా, జెన్యున్గా ఇస్తున్నారా లేదా.
వాళ్ళకి ఇది చాలా
సో మీ అలా ఆలోచించాలి అందరికీ కూడా ఇక్కడ బెస్ట్ ఆప్షన్ అండి.
లెనిన్ సాఫ్ట్ టిష్యూలో కొంచెం బయటికి వెళ్ళే వాళ్ళకి, టీచర్స్ ఉండొచ్చు, లెక్చరర్స్ ఉండొచ్చు, ఎవరు కూడా కొంచెం వీవింగ్ కడతారు, కొంచెం షిఫాన్స్ కట్టలేరు, వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది కూడా.
ఎంత క్లాసీ లుక్తో ఉందో. అవునవును, చాలా నీట్గా ఉంటుంది. దట్టు ఈ బ్లౌజ్ మళ్ళీ చాలా వాటికి కూడా మ్యాచ్ అవుతుంది, వేరే వాటికి కూడా మ్యాచ్ అవుతుంది.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ ఇంకా వేరే శారీస్ మీద కూడా ఆప్షన్ తీసుకోవచ్చు. మంచి టాజిల్స్ కూడా బ్లౌజ్ని మ్యాచ్ చేసుకుంటూ ఇచ్చాడు, మనం ఇంకా కష్టపడకుండా.
ఇందులో కూడా బ్లౌజ్ ఇచ్చారా? ఇచ్చినట్టున్నారు.
ఇందులో ఇందులో ఒక బ్లౌజ్ ఉంటుందమ్మా, ఎగిస్ట్రా కూడా ఒక బ్లౌజు.
ఇది ఇచ్చారండి.
ఈ శారీ కాస్ట్ షాకింగ్ న్యూస్ ఏంటంటే nine ninety five nine ninety five. అదే నేను మిస్ కొట్టాను అక్కడ, ఇదే చాలా పెద్ద సమస్య మనతో.
నైన్ నైంటీ ఫైవా?
నైన్ నైంటీ ఫైవ్లో పెట్టాలి కదా మనం, ఫస్ట్లో పెట్టలేదు.
అవును. అయ్యో కిందకు వచ్చాయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. Just nine ninety five మాత్రమే.
nine ninety five
ఆ చీర మిస్ అవుతే ఇంకా ఇది కూడా అందులోదే అనుకుంటా.
<laughs> అందులోదే అందులోదే అన్నీ అందుకే మీ దగ్గరకి పెడుతున్నాను.
పిస్తా కలర్. ఆ బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇందులో బ్లౌజ్ ఇంకా క్లియర్గా మీకు అర్థమవుతుందండి. చీరలో ఇచ్చిన బ్లౌజ్ ఇది, మళ్ళీ ఎక్స్ట్రా బ్లౌజ్ ఇది.
అవును, డిజైనర్ బ్లౌజ్ లాగా ఇచ్చారు.
ఈ టజల్స్ ఏవి ఇచ్చారో ఇది match. Nine ninety five
పళ్ళు బేస్ లైన్స్ తీసుకొని కొంచెం హెవీగా బ్లౌజ్ కూడా ఇచ్చారు.
సేమ్ దాంట్లోదే
ఇలా గ్రే గ్రే కలర్కి, గ్రే కూడా కాదు సీ బ్లూ కదా, light sea blue,
sea blue. ఇలా మంచిగా ఈ టజల్స్ ఇచ్చారు కదా, దాన్ని బట్టి బ్లౌజ్ మ్యాచింగ్ ఏంటి అని తెలుస్తుంది చూడండి.
దానికి మ్యాచింగ్
నిజంగానే అంటే టూ థౌజండ్ ఆ రేంజ్లో అనుకుంటున్నా మనము.
టూ థౌజండ్ పైన అన్నట్టు ఉంటుంది. కలర్ చార్ట్ కూడా ఫైవ్ ఇచ్చేసారమ్మా, మంచి colour chart five
light yellow shade అండి, ఒక గంధం కలర్లో అట్లాగా
కాంట్రాస్ట్ గోధుమ ఎల్లో గంధం కలర్.
సూపర్ ఉన్నాయండి. అంటే మీకు కెమెరాలో ఎలా కనబడుతున్నాయో కానీ రియల్గా అయితే చాలా బాగుంది.
లైవ్లో అయితే అసలు సూపర్. మంచి పింక్కి ఎక్సలెంట్ రెడ్. రియల్గా చెప్పమ్మా, నైన్ నైంటీ ఫైవ్ కాస్ట్ అంటే బ్లౌజ్ పీస్కి పెట్టిన కాస్ట్ కాదు.
ఆ రెడ్ చూడండి, నేను అదే షాక్ అయిపోయినా. మీరు మళ్ళీ చూసి నైన్ నైంటీ ఫైవ్ అంటే అవునా ఇది నిజమేనా?
Six thirty saree, saree with blouse, double blouse,
Double blouse. ఇప్పుడు ఆ బ్లౌజ్ యూజ్ చేసుకోకుండా అలాగే పెట్టొచ్చు, లేదంటే పిల్లలకి ఏదైనా చిన్న ఫ్రాక్ లాంటిది కూడా ప్లాన్ చేయొచ్చు అట్లా అనమాట.
frock లాగా కూడా కుట్టియచ్చు. ఇది ఖాదీ టస్సర్లో సాఫ్ట్ ఖాదీ, ఖాదీ కూడా మీనాకారి ఇచ్చారు.
ఓకే,
అండ్ శారీ అంతా కూడా బుట్టీతో పాటుగా ఉంటుంది.
చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఇందులో బ్లౌజ్ బుట్టా బ్లౌజ్.
స్మాల్ బుట్టతో ఇచ్చారు.
ఇవైతే cost nineteen ninety five.
Nineteen ninety five.
Colour chart ఒకసారి చూద్దాం.
Colour chart peacock blue.
ఇది పికాక్ బ్లూ అండి.
మెయిన్ ఇలా సాఫ్ట్గా ఉంటే ఫస్ట్ టైం చీర కట్టుకున్నా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చాలా సాఫ్ట్గా ఉంటుంది,
అట్లా గ్రాండ్గా ఉంటుంది.
కొంచెం గ్రాండ్గా ఉంటుంది, గిఫ్టింగ్స్కి మంచిగా ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు ఇంకా రాబోయేదంతా కూడా సీజన్ వెడ్డింగ్ అండ్ పండగలు ఎలాగో ఉన్నాయి, గిఫ్టింగ్ కూడా చాలా మంచి బడ్జెట్లో ఉన్నట్టుగా ఉంటుంది.
ఉమ్. పండగలు అన్నీ ఉమ్. చూడండి, ఇది బ్లౌజ్. ఇవన్నీ కొంచెం శాంపిల్కి మాత్రమే అండి, మొత్తం స్టోర్ అంతా అస్సలు చెప్పలేం కలెక్షన్.
ఫుల్ స్టోర్ని కూడా చాలా ఎక్స్టెండ్ చేసినాం అమ్మా, చాలా చాలా చేసినాం.
అదంతా కూడా ఎక్స్టెండ్ అయ్యింది. సో గ్యాప్ రావడం వల్ల మంచిది, మంచికేనేమో, ఎందుకంటే షాప్ అంతా ఎక్స్టెండ్ చేశారు.
వీడియో కూడా చాలా లెంతీ వీడియో. నిజంగా అవును,
పర్పుల్లో వచ్చింది ఇలా. ఇలా కూడా కలర్స్ బాగా ఇచ్చారు మమ్మీ.
చాలా
కూడా మంచి ట్రెండింగ్ కలర్. వీటన్నిటికీ ఎలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా కూడా మనం సెట్ చేసుకోవచ్చు అండి. కొన్నిసార్లు సెల్ఫ్ వేసుకోవచ్చు, కొన్నిసార్లు కాంట్రాస్ట్ మ్యాచింగ్ చేయొచ్చు. ఇప్పుడు నేను కొద్దిగా చూపించాను కదా మ్యామ్, అయితే ఈరోజు రెండు వీడియోలా మూడు వీడియోలు వేస్తారా అందులో?
ఎన్ని పెట్టినా సరే లిమిటెడ్ వీడియో అర్థమయ్యేలాగా పెడదాం అంతే.
అంతేనా? షార్ట్స్ పెడతారు కదా, చాలా ఉంటాయి, ఫాలో అయిపోండి. Thank you so much ma'am.
Thank you అమ్మా, thank you అమ్మా.